Welcome to TG24TV. నేను సుమలత. mahabubabad జిల్లా dornakal పట్టణ కేంద్రంలోని మైనార్టీ గురుకుల బాలికల కళాశాల విద్యార్థినులు భోజనాన్ని బహిష్కరించి ఆందోళన చేపట్టారు. కళాశాల ప్రిన్సిపల్ రాగసుధా తమను నిత్యం వేధిస్తున్నారని, ఆమెను విధుల నుండి తొలగించే వరకు తాము భోజనం చేయబోమని కళాశాల ఆవరణలో బైఠాయించారు. విషయం తెలుసుకున్న రీజనల్ స్థాయి ఆఫీసర్ రమేష్ లాల్ హట్నార్ కళాశాలకు చేరుకుని బాలికలతో మాట్లాడి వారి వాదనలు రికార్డ్ చేశారు. విచారణ జరిపి ప్రిన్సిపల్పై చర్యలు తీసుకుంటామని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
ఇంతమంది మీకు ఆపోజిట్ ఎట్లయితారు మీరు?
అని కూడా అని చెప్పా. 80-90 కిలోమీటర్లు వెంటనే వచ్చేయాలంటే రాగలుగుతానా? టైం పడుతుంది కదమ్మా. ఎందుకు మీరు కనీసం అర్థం చేసుకోరు? ఇబ్బంది ఉంటే నేను ఆన్ the way ఇవాళ నా విజిటింగ్కే వస్తానే ఉన్నాను, నేను వస్తున్నాను కూడా చెప్పా కదా. కాబట్టి కొద్దిగా పేషెన్స్ ఉండాలి. ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. కానీ అమ్మా మీరు వాటర్ తాగారా?
చెప్పండి ఒక్కళ్ళు ఇద్దరు చెప్పండి అమ్మా, అందరు చెప్తే అర్థం కాదు కదా.
అందరూ ఒకటేసారి
మొత్తుకుంటే అర్థమవుతుందా? పోనీ చెప్పు.
కాము ఉండండి అమ్మా ఒకసారి. ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉందా? నాకు ఒక్కరే వివరించి చెప్పండి. ఎవరు చెప్తారు? ఎవరో ఒక్కరే చెప్పండి.
వాటర్ వస్తున్నాయి. డార్మెంటరీలోకి వెళ్తే చాలు, స్టడీ అవర్ అయిపోగానే ఇక ఏమైనా ఖాళీ పీరియడ్లప్పుడు ఇట్లా వెళ్తాం కదా సార్ డార్మెంటరీలోకి, అప్పుడు ఎట్లా స్మెల్ అంటే అసలు చచ్చిపోతాం సార్ మేమైతే. డెటాల్ వాటర్ అయినా పౌడర్ వాటర్ అయినా
చెప్పుమా.
వర్షాలు వచ్చి మొత్తం గలీజ్ వాసన వస్తుంటే రైనీ సీజన్ లో కంపల్సరీ వస్తాయి అమ్మ.
ఒక్కొక్కళ్ళకి
కాదా మీరు రోజు
ఆడ బాత్రూమ్స్ దగ్గర సార్
చూసి రాసుకొని చెప్పాలి.
వెళ్ళడానికి అస్సలే ఉండదు ఈ కాలేజ్ మాత్రం. ఏదైనా చెప్తే మాత్రం సై మూసి తీస్తారు ఇక్కడ, అంతే.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.